దీనికి ప్రణాళికలు గీయమని అడుగుతున్నా. ఏ పార్టీలన్నా ఉండండి, అనేక పార్టీల వాళ్ళని కూడా పిలవడం జరిగింది. కానీ వాళ్ళ యజమానులను అడిగి రావాలి వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి. ఒక నాయకుడైతే నేను సుందరయ్య విజ్ఞాన కేంద్రం కాడికి వస్తున్నా, ఆడికి రాండి అన్నాడు. ఒక పార్టీకి మొదటి నాయకుడు 3 గంటలు ఇక్కడ నిలబడ్డా కూడా మనిషి పత్తలేడు. అంత పెద్ద నాయకుడు ఏంటి అని అంటే సమాధానం లేదు. సరే, అయినా వాళ్ళు వస్తారని ఆశిద్దాం, ఈరోజు కాకపోతే రేపు. ఎందుకంటే అన్ని పార్టీలలో ఉన్న నాయకుల్ని మనం పిలుద్దాం, అన్ని సంఘాల నాయకుల్ని పిలుద్దాం, అందరినీ కలుపుకపోదాం, అన్ని సంఘాలలో ప్రతినిధుల్ని. వాళ్ళకి చెప్పేవాళ్ళు లేకనో, దారి దిశలు చెప్పేవాళ్ళు లేక, తాత్విక ఆలోచన ఇచ్చేవాళ్ళు లేక, తెలంగాణలో రాజ్యం తెచ్చుకోవాలనే దృక్పథం లేక, అనేక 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 తెలిసి తెలవని దారులలో ప్రయాణం చేశారు. కానీ వాళ్ళని ఈరోజు మనం అన్ని వేదికల్లో అన్ని సంఘాల్లో ఉన్న వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించుకోవాలి. ఇక్కడి నుంచి ప్రారంభమవుతున్న ఈ సదస్సు రేపు ఈ జేఏసీ సదస్సుల్ని తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో, జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాలలో, మొత్తం తెలంగాణలో ఈ జేఏసీ సదస్సులను ఏర్పాటు చేసుకోవాలి. దీని లక్ష్యాన్ని, దీని లక్ష్య సిద్ధిని, లక్ష్య శుద్ధిని మన ప్రజలకి తీసుకుపోవాలి. కాబట్టి ఇవి భారీ ప్రయాణం, సుదీర్ఘ ప్రయాణం, రాజ్యం వచ్చేంత వరకు చేసే సుదీర్ఘ యుద్ధం, సుదీర్ఘ పోరాటం. అందుకోసం తెలంగాణలో ఒక జేఏసీ ఆవిర్భావాన్ని, మరి ఒక ఐక్య కార్యాచరణని, 93% ఉన్న BC SC ST ప్రజల్ని మనం వేదిక మీదకి పిలుచుకోవాల్సినటువంటి, ఈ సంఘంలోకి ఆహ్వానించుకోవాల్సిన అవసరత.